హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కుప్పకూలిన మూడు అంతస్తుల భవనం, భారీగా మృతులు, పరిస్థితి దారుణంగా ఉంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. నవీ ముంబైలోని శనివారం ఉదయం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ముంబైలోని షాబాజ్ ప్రాంతంలోని మూడు అంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ సంఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు, అధికారులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న పలువురిని రక్షించేందుకు సహాయక చర్యలు చేపట్టారు. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం బృందాలు కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. శనివారం తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఈ విషాద ఘటన జరిగిందని Navi Mumbai municipal corporation commissioner పేర్కొన్నారు. ఈ భవనంలో మొత్తం ఇరవై నాలుగు కుటుంబాలు నివసిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక ఈ ప్రమాదం నుంచి ఇద్దరు వ్యక్తులను సురక్షితంగా బయటకు తీసినట్లు, ఇంకా పలువురు శిథిలాల కింద చిక్కుకుపోయినట్లు తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ ఘటనపై నావీ ముంబై డిప్యూటీ అగ్నిమాపక అధికారి పురుషోత్తం జాదవ్ మాట్లాడుతూ ఉదయం నాలుగు యాభై గంటలకు భవనం కుప్పకూలినట్లు మాకు సమాచారం వచ్చిందని ఆయన తెలిపారు. శిథిలాల కింద చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుందని వివరించారు. కుప్పకూలిన భవనము జీ ప్లస్ త్రీ భవనం. ఇందులోని మొత్తం పదమూడు ప్లాట్లు ఉన్నాయి. భవనం శిథిలాల కింద చిక్కుకుపోయిన ఇద్దరు వ్యక్తులను ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. క్షతగాత్రులను వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. వారి పరిస్థితి కాస్త కుదుటగానే ఉన్నట్లు డాక్టర్లు పేర్కొన్నారు. అయితే ఈ భవనం పదేళ్ల నాటిదని, ఈ ఘటనపై పూర్తి విచారణ చేపట్టాలని కమిషనర్ వెల్లడించారు. జీ ప్లస్ త్రీ భవన యాజమానిపై చర్యలు కూడా తీసుకుంటామని ఆయన అన్నారు. అయితే గత వారం రోజుల నుంచి మహారాష్ట్ర రాజధాని ముంబైలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలోని రాయగడ, రత్నగిరి, సింధుదుర్గ్, పూణే, సతారా జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లోని అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ సూచించింది. ఈ భవనం కూలిపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయని అధికారులు ఆలోచిస్తున్నారు. Thank you for watching.